కట్టాలా వద్దా? కడితే వచ్చే లాభాలేంటి, నష్టాలేంటి? కట్టకపోతే వచ్చే లాభాలేంటి, నష్టాలేంటి? ఇది ఈ వీడియో మీరు నేను చెప్పిన దాంట్లో అక్షర సత్యం ఉందా లేదా అనేది మీ కామెంట్ల రూపంలో పెట్టండి. ఎందుకంటే నేను చెప్పేది it's right are wrong అనేది నాకు కూడా క్లారిటీ ఉండాలండి. అంటే నాకు అనిపించింది నేను క్లారిటీ ఇస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల వచ్చే లాభాలు, ఫస్ట్ లాభాలు చెప్తానండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల అంటే ఒక సాధారణ ఉద్యోగి, అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఆటోమేటిక్గా తనకి ప్రాపర్ ఇన్కమ్ శాలరీ సర్టిఫికేట్స్ ఉంటాయి, ఎంత వస్తుంది, దాంట్లో ఎంత కట్ అవుతుందని ఇన్కమ్ ట్యాక్స్ గవర్నమెంట్ అనేది ఆదాయంలో కట్ చేస్తుంది. గవర్నమెంట్కి ట్యాక్స్ ట్యాక్స్ రూపంలో ఆదాయం వస్తుంది. దాన్ని రోడ్లు వేయడానికో, లేకపోతే హాస్పిటల్స్కో, లేకపోతే వేరే వేరే వాటికి చాలా కార్యక్రమాలకు వాడతారు. అది గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ రెండింటికి కూడా వచ్చే ఆదాయం అండి. అది డైరెక్ట్ ట్యాక్స్, ఇండైరెక్ట్ ట్యాక్స్. ఇది డైరెక్ట్ ట్యాక్స్ కట్టేది, అంటే మనకి ఇండైరెక్ట్ మనకు వచ్చిన ఆదాయం నుంచి కట్టేది. లాభ మరి ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల అంటే వాడికి బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా, ఏదైనా హోమ్ లోన్స్ కానీ, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, లేదా ఓవర్సీస్ వెళ్ళడానికి వాళ్ళ పిల్లలకి ఏదైనా ఎడ్యుకేషన్స్కి సంబంధించిన లోన్స్ కానీ, ఎనీ లోన్స్ త్రూ బ్యాంక్ ద్వారా పొందాలి అంటే తను ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అయితేనే మాత్రమే తనకి కట్ తనకి లోన్స్ అనేవి బ్యాంక్స్ ప్రొవైడ్ చేయగలుగుతాయండి. ఏంటంటే యాక్చువల్గా ప్రాపర్టీస్ ఉండి ఆస్తులు ఉండి ఉంటే ఆస్తులు తనఖా పెట్టుకొని వాళ్ళకి లోన్స్ ఇస్తారు. ఏ ఆస్తులు లేకపోయినా కూడా తను ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం త్రీ ఇయర్స్ ఉండడం వల్ల తన్ని బేస్ చేసుకొని కూడా లోన్స్ వచ్చేవి చాలా ఉన్నాయి నవేడేస్లో. సో ఇది ఆ ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల వచ్చే ఉపయోగాలు. మరి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాడికి వచ్చే నష్టాలు ఏంటి అంటే, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాడికి వచ్చే నష్టాలు ఏంటంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో వందల కోట్ల రూపాయలు లేకపోయినా నువ్వు కనుక ఇన్కమ్ ట్యాక్స్ కడితే, అంటే నీ పేరు మీద ఒక ఎకరం పొలం లేకపోయినా నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ కడితే మీ ఇంట్లో సంక్షేమ పథకాలన్నీ అయిపోతాయి. అంటే ఎలాగా పెన్షన్స్ స్కీమ్స్ కానీ, ముసలి ఇచ్చే పెన్షన్లు కానీ, లేదా వితంతు స్కీమ్స్ కానీ, ఏమైనా సరే ఎనీ స్కీమ్స్ అనేవి అన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల నీకు ఆగిపోతాయి. ఇది ఫస్ట్ వచ్చే అతి భయంకరమైన నష్టం. ఇప్పుడు దీన్ని ఇంప్లిమెంటేషన్ నరేంద్ర మోడీ కూడా మొన్న ఈ మధ్య మొదలుపెట్టారు. నిర్మలా సీతారామన్ మహాతల్లి మాట్లాడింది మొన్న, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాటికి కూడా సంక్షేమ పథకాలు వాళ్ళకి ఆపేస్తామని. సో మరి ఇలా ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల ఆ ఉపయోగం కంటే ఈ నష్టాలు కూడా మన వల్ల వేరే వాళ్ళు నష్టాలు పడ్డారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా ఉన్నారంటే, వాళ్ళ పేరెంట్ పిల్లలు ఉన్నారండి, వాళ్ళు బయటకు వచ్చి ప్రైవేట్ జాబులు చేసుకుంటూ వాళ్ళు సంపాదించి వాళ్ళకి ప్రాపర్టీస్ ఇవ్వలేదు కాబట్టి ఏదో రకంగా సిబిల్ స్కోర్ మంచిగా ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా కొన్ని లోన్స్ పొంది వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు. అంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్గా వాళ్ళ వర్క్లు వాళ్ళు చేసుకుంటున్నారు, ఆర్థికంగా వాళ్ళు సర్వైవ్ అవుతూ చేసుకోగలుగుతున్నారు.
ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కడి కట్టడం ఇతను కట్టడం వల్ల వాళ్ళ ఫ్యామిలీకి ఇతను కట్టడం వల్ల తను ఏం చేస్తారు, వాళ్ళ ఫ్యామిలీ ఎంటైర్ ఫ్యామిలీ అంటే వీళ్ళ ఫాదర్స్ కానీ లేకపోతే ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆ సంక్షేమ పథకాలు బ్రేక్ చేస్తున్నారు. ఇది చాలా చాలా అత్యంత హేయమైన చర్య. ఇక్కడ గవర్నమెంట్ ఎప్పుడు కూడా గవర్నమెంట్కి ఆదాయం పెరగడానికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టండి అని చెప్పి యాక్చువల్లీ ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేసి అందరికీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి తీసుకొచ్చి ప్రతి జస్ట్ ఫామ్ ఫామ్ ఎయిటీన్ని ఫిలప్ చేయించాలి, అందరికీ అలవాటు చేయించాలి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళ శాతాన్ని పెంచాలి. దానివల్ల చార్టెడ్ అకౌంట్స్ కానీ లేకపోతే ఇంకా మనకి గవర్నమెంట్కి వచ్చే ఆదాయం కానీ చాలా రకాలుగా ఎక్కువ ఉంటుందండి, ట్యాక్స్ ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. దానివల్ల కొన్ని సంక్షేమ పథకాలు ప్రకటించవచ్చు, దానివల్ల బెనిఫిషరీస్ ఇవ్వచ్చు. అది ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో కానీ లేకపోతే ఇతర దేశాలు ఎక్కడైనా సరే ఒక యువకుడు ఉన్నాడు లేదా ఒక పౌరుడు ఉన్నాడు, వాళ్ళ దేశ పౌరుడు ఉన్నాడు అంటే వాడికి ఇన్కమ్ ట్యాక్స్ మ్యాండేటరీ, కంపల్సరీగా వాడు కట్టాల్సిందే, కట్టించ కట్టిస్తారు. అది జీరో ఫైల్ అని చేయాల్సిందే. దానివల్ల ఆ బెనిఫిషరీస్ అనేవి తనకి ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఆ ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా డైరెక్ట్గా తన బెనిఫిషరీ అతని అకౌంట్ యాడ్ చేస్తారు. ఆ బెనిఫిషరీ ఇస్తారు కాబట్టి వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడతారు. హెల్త్ ప్రాబ్లమ్ సంబంధించైనా, అది మెడికల్కి సంబంధించి అయినా, లేకపోతే ఫైనాన్స్కి సంబంధించి ఏదైనా సరే దాన్ని బెనిఫిషరీ బట్టి ఉంటాయి. ఒక నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్ ఎంటర్ చేసి తన ఆర్థిక పరిస్థితి మొత్తం ఫైనాన్షియల్ స్టేటస్ అంతా కూడా చెప్తారు. ఇప్పుడు అది మనకు పాన్ కార్డ్ అని చెప్పిస్తున్నారు. ఇప్పుడు పాన్ కార్డు ప్లేస్ ఆధార్ కార్డుని ఎంటర్ చేస్తారు, ఆధార్ కార్డు లింకప్ చేశారు. సో మరి గవర్నమెంట్లు ఇంకా ప్రోత్సహించాల్సింది పోయి మిడిల్ క్లాస్ సగటు మధ్యతరగతి వ్యక్తిని, బిలో మిడిల్ క్లాస్ని సఫర్ చేయడం ఉద్దేశంగా పెట్టుకున్నాయండి. ఎందుకంటే పోయినసారి ఒక తలా తోక లేని ఒక రాష్ట్ర సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి, వాడు వాడి పేషీలో ఉన్న కొంతమంది అపర మేధావులైన ఐఏఎస్లు వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళందరికీ కూడా రద్దు చేయండి, సంక్షేమ పథకాలు ఇవ్వకండి అని చెప్పి చేశాడు. ఈ దరిద్రపు మరి మరి వ్యక్తికి వందల కోట్ల రూపాయలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న వాడికి వాడికి మాత్రం అన్ని అన్ని సర్వీసులు ప్రొవైడ్ చేశారు. అంటే సగటు జీవి వాడి ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల వాడి జీవితం సర్వనాశనం అయిపోయింది. అంటే అది అయిపోయింది అంటే అయిపోయిందని చెప్పాలి. మరి ఇలాంటి చేయడం వల్ల వాళ్ళ ఎంత లాస్ అయ్యి మానసిక వేదన పడ్డారనేది ఆ గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు అది కంటిన్యూ అవుతూ చంద్రబాబు నాయుడు కూడా రానున్న సంక్షేమ పథకాలన్నిటికీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం అనేది శాపం పాపం అని తీసుకొచ్చారు. దీనివల్ల ఏముంది, సపోజ్ ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం ఆపేశాడు అనుకోండి ఒక మధ్యతరగతి వ్యక్తి, వాడు రేపొద్దున లోన్కి వెళ్ళాలంటే కూడా ఆ లోన్కి రాదండి, వాడికి ఎలిజిబిలిటీ ఉండదు. అంటే రేపొద్దున సర్వనాశనం నాశనం జీవిత నాశనం చేస్తున్నారు. అంటే వాడు లోన్స్ బయట తెచ్చుకోలేడు, వీడు అంటే చావలేక చంపలేక మధ్యలో మధ్యలో జరగనట్టు బతికలేకపోతున్నారు, సగటు జీవి జీవితాన్ని నాశనం చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇప్పుడు కే కేసీఆర్ పెట్టాడు అండి, అంతకుముందు రైతు బంధు, రైతు బీమా, రైతు బంధులు పెట్టాడు. రైతు బంధు ఎలా పెట్టాడు వాడు? ఆ రైతు బంధు పెట్టి వీడు వాడేది ఎందుకంటారంటే రీజన్ ఉంది ఇక్కడ, మెయిన్ పాయింట్ ఉందండి.
వంద ఎకరాలు ఉన్నవాడికి యాభై ఎకరాలు ఉన్నవాడు అందరికీ కూడా రైతు బంధు ఇచ్చాడు. వంద ఎకరాల ప్రాపర్టీలు పది ఎకరాల ప్రాపర్టీలు ఉన్నవాడు ఉన్నవాడు అవుతాడా, లేనివాడు అవుతాడా? రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చాడు. అంటే దీని రకంగా ఏం చేశారంటే సంపాదించారు, వందల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించారండి. ఇలా మరి మిడిల్ క్లాస్లో ఎవరైతే ఉన్నారో రైతు వ్యవసాయం చేసుకున్నాడు, అసలు గిట్టుబాటు ధర పెంచాలన్న విషయం అక్కడ వదిలేశారు, గాలికి వదిలేశారు. దాన్ని దాన్ని పెంచితే నిజంగా వ్యవసాయం చేసినోడు, అమ్ముకున్నవాడు ఎవరైతే ఉంటాడో అతను ప్రాఫిట్ పొందుతాడో, తన ద్వారా ఎవరికైతే కౌలుకి ఇస్తారో వాళ్ళకి రిటర్న్ ఇస్తారు. కౌలుకి ఇచ్చేవాడే ఉంటాడు కానీ ఊరికి ఎవడో వ్యవసాయం చేయండి. యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్నవాడు ఎవడో కూడా వ్యవసాయం చేయడు, వాడు కౌలుకి ఇస్తాడు, కౌలుకి చేసేవాళ్ళు వేరే ఉంటారు. దీని అతి తెలివితేటలుగా మళ్ళీ పక్క రాష్ట్రంలో ఏం చేశారు, కౌలు రైతులకి అమౌంట్ ఇస్తారని మొదలుపెట్టారు. పక్క తల్లి ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతులను ఎలా ఐడెంటిఫై చేస్తావు, ఎక్కడున్నారని ఐడెంటిఫై చేస్తావు, అగ్రిమెంట్లు ఎవరు రాస్తారు? ఇవన్నీ కూడా ఏంటంటే రాజకీయంగా వ్యభిచార రాజకీయ వ్యభిచారంలో సామాన్యుడి జీవితాన్ని సర్వనాశనం చేస్తారండి. దీన్ని మాత్రం అస్సలు దారుణమైన విషయం అనమాట. ఏమవుతుందంటే అక్కడ రైతుకి గిట్టుబాటు ధర అనే సమస్య కాన్సెప్ట్ వదిలేసి, వాడు స్టాక్ పెట్టుకోవడానికి గోడౌన్స్ అనే ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయకుండా వదిలేసి, గాలికి వదిలేసి ఆ మిగతా అన్నిటి మీద నాటకాలు ఆడుతున్నారు. ఇప్పుడు రైతు ఉన్నాడు, వాడికి గిట్టుబాటు ధర లేదు, స్టాక్ ప్లేస్ ఇస్తే తను తీసుకెళ్ళి గోడౌన్లో దాచుకుంటాడు, రేట్ వచ్చినప్పుడు అమ్ముకుంటాడు. స్టాక్ పెట్టినందుకు తన దగ్గర అమౌంట్ తీసుకోండి. ఇప్పుడు అలాంటి అలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి రేటు గిట్టుబాటు ధర కల్పించి రైతుని ధనికుని చేయాలి. రైతు రైతుగా ఒక యంగ్స్టర్స్ అందరూ కూడా రైతుల్లోకి రావాలని ఆలోచించాలి తప్ప అసలు ఆ రైతు విధానం వదిలేశారు. మరి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలన్న పని ఆలోచన వచ్చి వాడికి ఏదన్నా కొన్ని లోన్స్ ప్రొవైడ్ చేసుకొని సామాన్యంగా ఏదో హోమ్ లోను లేకపోతే బైకో కారు లేదా చిన్నపాటి కొనుక్కున్నా కూడా సంక్షేమ పథకాలకు అనర్హుడు వదిలేస్తారు. వాడికి ఎకరం భూమి ఉండదండి, ఎకరం భూమి కూడా ఉండదు. అంటే సొంత ఇల్లు ఉండి ఒక నాలుగు నా నాలుగు వెహికల్స్ నాలుగు చక్రాల కారు ఉంటే ఉన్నోడు అయిపోతాడా? వాడు ఏదో బతకడానికో దేనికో తీసుకున్నాడు, ఫ్యామిలీకి తిరగడం కోసమో లేకపోతే ఏదో తీసుకున్నాడు, అది లగ్జరీస్ అవుద్దా? ఇప్పుడు ఇప్పుడు కామన్ అయిపోయిందండి, ప్రతి వాడికి కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది కంఫర్టబుల్ కోసం, ఫ్యామిలీ కోసం చిన్నపాటి వెహికల్స్ కొనుక్కుంటున్నారు. అది కూడా బాగా ఉన్నవాడి కింద లెక్కనా? అంటే ఉన్నవాడి కింద లెక్క అంటే ఏ విధంగా లెక్కేస్తారు? ఉన్నవాడి కింద లెక్క అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఉన్నవాడు అయిపోతాడా? మరి నీ ఐఏఎస్లు ఏం ఆలోచిస్తున్నారు? ఆ ఐఏఎస్లు బ్యాచ్లు ఏమవుతున్నాయో మరి అక్కడ ఆలోచించి కొంతమంది మేధావులు, అపర మేధావులు, వీళ్ళు తానా అంటే తందానని అంటే ఎంతసేపు కూడా సంక్షేమ పథకాలు ఎక్కడ కటింగ్లు పెట్టాలని చూస్తున్నారు. అంటే వాళ్ళు ఇండైరెక్ట్గా మానసిక క్షోభకు గురి చేస్తారండి. అంటే ఇక్కడ మన ఇండియాలో పరిస్థితి ఎలా ఉందంటే కనీసం మోడీ నరేంద్ర మోడీ కూడా మొన్న నిర్మలా సీతారామన్ కూడా దానికి అసలు ఫైనాన్స్ మినిస్టర్ అనేది అర్థం కాదు నాకు. కనీసం ఆవిడ అనౌన్స్మెంట్ చేయాలి, ఇన్కమ్ ట్యాక్స్ అందరూ కట్టండి, దీనివల్ల ఉపయోగాలు ఉంటాయి, స్టూడెంట్ కూడా కట్టండి, ప్రతి వాళ్ళు కట్టండి కట్టండి అని చెప్పి ఎంకరేజ్ చేసి దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ వస్తాయి చూపించి వాళ్ళ బెనిఫిట్స్ ఎక్కువ చూపిస్తూ ఉంటే ప్రతి ఒక్కడు కూడా కడతాడు. ఎందుకంటే మెడికల్ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, మెడికల్ ఇన్సూరెన్స్ ఏ బేస్ చేసుకుని ఇస్తారు వాళ్ళకి?
గవర్నమెంట్ హాస్పిటల్ దోచుకోమని ఇస్తున్నారా? ఇప్పుడు మెడికల్ ఇన్సూరెన్స్ అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్స్కి అప్పచెప్పి ఉన్న ఫలంగా కోట్ల రూపాయలు. నేను ఎగ్జాంపుల్ చెప్పిన, ఒక ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళు కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి క్లెయిమ్ చేసుకొని ఒక క్యాండిడేట్ వెళ్ళి డాక్టర్ వాడు పేషెంట్గా ఇద్దరు కుమ్మగలు కలుపుకొని లక్ష రూపాయలు బిల్ వేస్తున్నారు, రెండు లక్షలు బిల్ వేస్తున్నారు, చెరో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటున్నారు. దానివల్ల నిజంగా ఒక ఆరోగ్యవంతుడు, ఒక ఆరోగ్యం బాగాలేనివాడు ఏదైనా ఇష్యూ జరిగితే వాడి పరిస్థితి ఏంటి మరి? అంటే వాడు ఇన్సూరెన్స్ కట్టలేదు కాబట్టి అలా చేస్తారు. అంటే ఇక్కడ అన్ని కూడా ఎలా ఉన్నాయంటే గ్యాంబ్లింగ్ చేస్తున్నాయండి. ఇక్కడ సగటు మాన్ మనిషి సగటు ఆర్థిక పరిస్థితులు బాగా ఎవరైతే ఉంటారో మిడిల్ క్లాస్, నేను చెప్పాలనుకున్నది especially middle class, middle class below middle class అంటే బాగా ఉన్నామని చెప్పి బతకలేరు, బాగా లేదని చెప్పి దిగజారిపోలేరు. అటు ఇటు కాకుండా ఉన్నది మన ఇండియాలో ఉంది. క్యాస్ట్ పక్కన పెట్టినా కూడా, మతాలు పక్కన పెట్టినా కూడా అరౌండ్ ఎయిటీ పర్సెంట్ ఉన్నారండి ఆ కోవకు చెందిన వాళ్ళు. అరౌండ్ ఎయిటీ కాకపోతే సెవెంటీ పర్సెంట్ ఉన్నారు. ఒక టెన్ పర్సెంట్ బాగా ఉన్న వాళ్ళన్నా, ట్వంటీ పర్సెంట్ బాగా లేని వాళ్ళు ఉన్నా మిడిల్ క్లాస్లో ఎక్కువ మంది ఉన్నది middle class, middle class below middle class వాళ్ళు ఉందని చెప్పుకొని ఎవరు పోలేరండి. అంటే ఏ కులాలైనా సరే ఏమైనా సరే కాసేపు ఉంటాయి, కానీ ఆర్థిక పరిస్థితి ఫ్యామిలీస్ ఇనిషియల్కి వచ్చేప్పటికి ఎవడి అమౌంట్ ఎవరిది, ఎవడి ఎకనామికల్ స్టేటస్ వాడిదే అండి. ఇది సిచ్యువేషన్, ప్రజెంట్ సిచ్యువేషన్. అసలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలా వద్దా అనే సంక్షేమంలో తోసుకెళ్ళిపోతున్నారండి. భారతదేశాన్ని మొత్తం దోచేస్తారు వీళ్ళు. డైరెక్ట్ ట్యాక్స్కి అలవాటు పడిపోయారు. ఎలాగా? పెట్రోల్ ఉంది, భారత ప్రపంచ దేశంగా వ్యాప్తంగా పెట్రోల్ రేటు, ఫ్యూయల్ రేట్లు తగ్గినా కూడా మన నరేంద్ర మోడీ దాని మీద ట్యాక్స్ ఎంతవరకు తగ్గించారు? నూట ఎనిమిది రూపాయలు లీటర్ పెట్రోల్, డీజిల్ వచ్చి తొంభై ఎనిమిది రూపాయలు నియర్ బై. అంటే ఇక్కడ ఆ రెండు తగ్గిస్తే ఎంత ఎన్ని రేట్లు తగ్గిపోతాయండి? సగటు సామాన్యుడికి అర్థమవుతుంది. ఇప్పుడు మా maximum food industry, food industry మొత్తం కూడా గ్యాస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు గ్యాస్ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పెడితే వాడు తినేవాడు కూడా ఎన్ని రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోతారు, అన్ని ఎన్ని పెరుగుతాయి ఎక్స్పెన్స్. ఇక్కడ అన్నింటినీ కూడా పెంచుకుంటూ అసలైన వాటిని తీసుకుంటూ వెళ్ళి తోసుకుంటూ వెళ్ళిపోయి ఆర్థిక పరిస్థితులు అందరూ కూడా కోటీశ్వరులు అయిపోవాలి, బాగా లక్షాధికారులు ఎవరు అవుతారు, ఎవరు అవ్వగలుగుతారు? నిన్న మొన్న సర్వే వచ్చిందండి, మన ఇండియాలో దరిదాపు ఎనభై కోట్ల తొంభై కోట్ల మందికి సామాన్య ఖర్చులు పెట్టుకోవడానికి జేబులో డబ్బులు లేవంటండి. ఎనభై కోట్ల మందికి జనాల డబ్బులు లేవు. అది రియల్ ఫ్యాక్ట్. అది ప్రతి ఫ్యామిలీలో ఉన్నాయి. అవి బయట చెప్పట్లేదండి ఎవరు కూడా. బయట చెప్పండి, ఎందుకంటే చెప్తే డబ్బులు అప్పులు ఇవ్వరని. బయట ఇప్పుడు అప్పులు ఇచ్చేవాడు కూడా ఒక స్ట్రాటజీ తీసుకొచ్చారు, అప్పులు ఇచ్చినవాడు కూడా కేసు తీసుకెళ్ళి ఆడు కూడా ఇవ్వడం మానేశాడు. ఇక మరి పరిస్థితి చూడండి, ఇటు ఇన్కమ్ ట్యాక్స్ కడితేనేమో బై ఇన్కమ్ ట్యాక్స్ కడితేనేమో సంక్షేమ పథకాలు ఆపేస్తారు, కట్టకపోతేనేమో బ్యాంక్లో లోన్లు ఇవ్వడు. పోనీ అలా అని చెప్పి బయట ఎక్కడైనా అప్పు తెచ్చుకుందామంటే అప్పు తెచ్చుకునేవాడు కూడా వాడికి మొన్న మధ్య ఒక గొల్లు వేశారు, ఆడు కూడా ఇస్తే వాడి మీద కేసు ఫైల్ చేయండి అని. అంటే ఇక్కడ ఏం చేయాలో అర్థం కాని స్టేజ్కి తోసుకెళ్ళిపోతున్నారండి. మరి భారతదేశంలో ప్రజలందరూ కూడా, మరి యూత్ అందరూ కూడా దీని గురించి బాగా ఆలోచించాలి. ఎందుకంటే economical status main important. Economical status కనుక ఫ్లో కనుక లేకపోతే వాళ్ళ పరిస్థితి అధ్వానంగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు యంగ్స్టర్స్ ఉన్నారు, వాడికి ఏదైనా ఒక ఎంప్లాయీకి జాబ్ రాగానే ఫస్ట్ వాడు ఈఎంఐలో వెహికల్ కారు కొనేస్తాడు, లేదా హౌస్ కొనేస్తాడు, అపార్ట్మెంట్ కొనేస్తాడు అండి, లేదంటే వెళ్ళిపోతున్నాడు వేరే ఎక్స్పెన్స్కి వెళ్ళిపోతున్నాడు. వాడు వచ్చిన మమ్మల్ని ఐటీలో వాడికి కట్ చేస్తున్నారు, IT ట్యాక్స్లో. రేపు పొద్దున వాడి జాబ్ కనుక లే ఆఫ్ ఇస్తే వాడి పరిస్థితి అనేది వాడు ఆలోచించుకునేపోతున్నాడు. వాడి పరిస్థితి అనేది వాడికి కూడా అర్థం కావట్లా, తీసేస్తే పరిస్థితి ఏంటి?
నాకు తెలిసి కొంతమంది రీసెంట్గా వాడికి వచ్చిన శాలరీ మొత్తం ఫుల్ ప్యాక్ పెట్టుకొని ఒకేసారి లే ఆఫ్ ఇస్తే వాడు బయటకు వచ్చిన తర్వాత వాడు కట్టలేని పరిస్థితుల్లో వాడి పరిస్థితి అర్థంగా ఆలోచించుకోండి ఒకసారి. వాడు ఎనమాల బ్యాకప్ ఉంది కాబట్టి అదో రక వాళ్ళు వీళ్ళు హ్యాండ్ ఇచ్చారు. ఆర్థికంగా సపోర్ట్ చేయలేని వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? హ్యాంగ్ చేసుకొని చావడమే, అంతకుమించి వేరే వేరే లేదు, ఇక సోర్స్ లేదు ఇక్కడ. అదర్ దాన్ సోర్స్ అక్కడ రావడానికి పాసిబిలిటీ లేదండి. ఎందుకంటే సిబిల్ స్కోర్ వేస్తారు, సిబిల్ అని చెప్పి ఎవడైనా కట్టలేదంటే వాడికి మళ్ళీ జీవితంలో ఏ బ్యాంకులు కూడా లోన్ ఇవ్వవు, మొత్తం అన్ని తీసి అవతల పడేస్తారు. మరి బ్యాంకులు కూడా లోన్ ఇవ్వవు, మరి ఎవరికి లోన్లు ఇస్తారు? కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు పెట్టి కార్పొరేట్ కంపెనీలు బడా అంబానీ ఆదాని వాళ్ళకి వందల కోట్ల రూపాయలు పెట్టి అప్పులు ఇస్తారు. వాళ్ళు అకౌంట్ వేసినా సరే మళ్ళీ ఇంకో కంపెనీ పెడితే మళ్ళీ ఆ కంపెనీకి ఇస్తారు. ఈ కంపెనీలో ఉన్నాడుగా, మరి ఆ కంపెనీలో ఎందుకు ఇస్తారంటే అక్కడ మేనేజ్మెంట్ వేరు, ఇది లూప్ హోల్స్ ఉన్నాయి. మన ఇండియాలో లూప్ హోల్స్ ఉన్నాయి కాబట్టి ఒక కంపెనీలో మేనేజ్మెంట్ డైరెక్టర్ ఉన్నాడు, ఇంకో కంపెనీకి వెళ్తే లోన్ ఇవ్వకుండా వదిలేండి అక్కడ. అంటే మళ్ళీ ఏమంటారు, ఆర్థిక ప్రగతి పెరగాలంటే కంపెనీలు రావాలి, కంపెనీలకు ల్యాండ్లు ఇవ్వాలి, వాడికి బెనిఫిట్స్ ఇవ్వాలి, అన్నీ ఇస్తారు, బెనిఫిట్స్ ఇస్తారు, అన్ని ల్యాండ్ ఇస్తారు, కరెంట్ ఇస్తారు, ట్యాక్స్లు అన్ని ఎగ్జామ్లు ఇస్తారు. కానీ వాడు ఇచ్చే బోర్డింగ్ ఎంప్లాయ్మెంట్ కోసం పది మందికి ఇరవై మందికి జాబులు ఇచ్చడం కోసం ఒకడికి వందల కోట్ల రూపాయలు తగలబెడతారు. అదే వందల కోట్ల రూపాయలు వందల మందికి వేల మందికి యూత్కి ఇస్తే ఎంతమంది డెవలప్ అవుతారు? ఆలోచించారు. అలాంటి ఆలోచనలు ఎవరికి రావు. వచ్చినా కూడా తెలిసి తెలియనట్టే బతికేస్తారు. ఎందుకంటే ఇక్కడ బాగుపడితే ఓట్లేరు కదా. మన భారతదేశంలో కులాలు రచ్చగొట్టాలి, లేదా మతాలు రచ్చగొట్టాలి, లేదా ప్రాంతాలు రచ్చగొట్టాలి, అప్పుడు మాత్రం ఓట్లు దండుకుంటారు. ఆ రెండు ఇప్పుడు ఎస్పెషల్లీ ఆంధ్ర ప్రాంతం ఉంది, కంప్లీట్ కులాలే, కుల పిచ్చ, కుల గజ్జి లేకుండా మాట్లాడడానికి లేదు. ఓటు నించున్నాడంటే ఆడు ఏ కులం అని ముందు రావాలి, ఎంత ఆస్తులు ఉన్నాయని రావాలి. ఆ రెండు వస్తే వాడికి ఓట్లు వేసేస్తారు. ఆ పబ్లిక్ కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే ఆడవాడు గుంటూరులో ఒక నుంచున్నాడు, ఆడు అసలు ఇక్కడ ఇండియాలో లేడు, వాడు దరిదాపు వాడు అక్కడ ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఆడు అక్కడ ఉన్నాడు. గుంటూరులో కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని చెప్పి వాడు ఎంపీగా పోటీ చేయగానే వందల కోట్ల రూపాయలు వాడు ఎంపీ అయిపోయాడు, వేల కోట్ల రూపాయలు. పోనీ వాడు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇప్పుడు ఆ గుంటూరు ప్రాంతంలో అభివృద్ధి చేస్తున్నాడు, ఆ డబ్బులు అంటే తీసుకురాడు, వాడి జేబులో రూపాయి కూడా తీయడు. అంటే ఎంపీ ఫండ్స్ వస్తే అవి ఖర్చు పెడతారు, అది ఇందులో కూడా సగం ఖర్చు పెడతారు. మరి మరి ఆ పబ్లిక్ ఆలోచించాలంటే సో కాబట్టి ఇది కూడా ఎలా ఉన్నాయి. నేను ఇక్కడ మరి మీరు కూడా ఒక్కసారి మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల లాభమా నష్టమా, జీవితాలకి కడితే వచ్చే దరిద్రం ఏంటి, కట్టకపోతే వచ్చే దరిద్రం ఏంటి అది కూడా పబ్లిక్ తెలియాలి. అవి మరి ప్రభుత్వాలు కూడా దాని మీద క్లారిటీ ఇవ్వాలి. ట్యాక్స్ కట్టడం అంటే మినిమం ట్యాక్స్ ఉంటుంది, మ్యాక్సిమం ట్యాక్స్ ఉంటాయి. వందల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ ఉండి వాడు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు అన్నప్పుడు వాడిని రద్దు చేయాలండి. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఒకప్పుడు వాడికి ట్యాక్స్ కట్టరా బాబు అంటే ట్యాక్స్ నార్మల్ ట్యాక్స్ కట్టాడు. ఇప్పుడు అడ్వాన్స్ ట్యాక్స్లు కడుతున్నాడు వందల కోట్ల రూపాయలు పెట్టి. ఎందుకంటే వాళ్ళ బాబు స్కాముల ద్వారా సంబంధించిన కోట్ల రూపాయల ఆస్తులు ఉండి చెడిగా నేను ట్యాక్స్ కట్టున్నాను, వాడు చెప్పుకున్నాడు నాకు డబ్బులు ఎలా వచ్చినా ట్యాక్స్ కట్టాను, వచ్చినాయి కాబట్టి లెక్క అవసరం, గవర్నమెంట్కి అవసరం, నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటనేది అవసరం, ట్యాక్స్ కట్టేసాక అయిపోయింది. డబ్బులు గవర్నమెంట్కి రావాల్సిన అదే గల్లా పెట్టినట్టే చాలు, అది ఎలా వచ్చినాయి రూపాయలు వచ్చినాయని దానికి గ్యాంబ్లింగ్ చేసే లెక్కలు చూపిస్తే సరిపోతుంది. బొక్కలు ఉన్నాయి కదా, లూప్ హోల్స్ ఉన్నాయి ఇన్కమ్ ట్యాక్స్లో. అది పరిస్థితి మనం మనకి డైరెక్ట్ ట్యాక్స్ మనకి ఎంత పెరిగినా ఎవరు కూడా మాట్లాడలేని స్టేజ్కి వచ్చారు. ఒకప్పుడు రూపాయి పెరిగితే గ్యాస్ బండ కానీ బస్సు ఛార్జీలు ఒక రూపాయి పెంచితే గొడవ గొడవలు అయిపోయాయి, రాష్ట్రాలు మొత్తం గొడవలు అయిపోయాయి.
అలాంటిది వందల రూపాయలు పెరిగినా కూడా ఎవడో మాట్లాడే స్టేజ్కి వచ్చి, ఎందుకంటే అందరి పరిస్థితి ఆర్థిక పరిస్థితి తొక్కి పడేశారు. వాళ్ళు మాట్లాడలేని స్టేజ్కి వచ్చింది. మాట్లాడితే రేపటి పరి ఇవాళ మాట్లాడి రోడ్డు మీద ఎక్కుదామంటే రేపు ఆ రోజు గడిచిపోయిందంటే నెక్స్ట్ రోజు ఎలా గడవాలన్న ఉద్దేశంలో చాలామంది ఉండిపోయారు. ఆర్థిక పరిస్థితిని తొక్కి పెట్టేశారు. సో అది పరిస్థితి అనమాట అండి. కాబట్టి అస్సలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరు కూడా మీ అమూల్యమైన సలహాలు, అలాగే ఎక్కువ మందికి ఎవరికన్నా దీనికి కట్టాలా వద్దా, కడితే వచ్చే దరిద్రం ఏంటి, పోతే దరిద్రం ఏంటి అనేది కూడా పబ్లిక్కి తెలియాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.